M four TV news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎం ఫోర్ టీవీ న్యూస్ ప్రేక్షకులకు నిజాయితీగా, నిర్భయంగా ఎప్పటికప్పుడు తాజా కబుర్లు, భక్తి గీతాలు M four T V news dot com website యాప్లో ప్రచురితం, ప్రత్యేక ప్రసారం చేస్తుంది. వార్తలు, ప్రకటనల కోసం సంప్రదించవలసిన సెల్ ఫోన్ నెంబర్లు nine double six triple six five zero two six, nine zero one four one six double three three five.
ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం భస్మ మందిరం, కాళేశ్వరుని యొక్క మహాకాళేశ్వరుని యొక్క భస్మ మందిరం భస్మ మందిరం గురించి తెలుసుకుందాం. ముందుగా గణేశ ప్రార్థన. శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హర హర మహాదేవ శంభో శంకర. హరి ఓం. భస్మ మందిరం. ఈరోజు మనం మహాకాళేశ్వరుని యొక్క ఉజ్జయిని మహాకాళేశ్వరుని యొక్క అభిషేకం గురించి, ఆ భస్మ మందిరాన్ని గురించి తెలుసుకుందాం. ఈ మహాకాళేశ్వరుని అభిషేకం ఎన్నో వేల సంవత్సరాల నుంచి ఉజ్జయినిలో ఉన్నటువంటి అంతరాలయంలో రెండు జ్యోతులు వెలుగుతూ ఉంటాయి. ఈ రెండు జ్యోతులను అఖండ దీపాలు అని పిలుస్తారు. ఉజ్జయిని దేవాలయంలో ఒక విచిత్రమైనటువంటి మందిరం ఉంది. దాన్నే భస్మ మందిరం అంటారు. అక్కడ ఆవు పేడతో విభూతిని తయారు చేస్తారు. భస్మ మందిరంలోకి ఆవులను తీసుకువచ్చి వాటి పేడను ఎంతవరకు కాలిస్తే అది చక్కటి విభూతిగా మారుతుందో అటువంటి విభూతిగా మార్చి ఆ విభూతితో స్వామివారికి అభిషేకం చేస్తారు. అది అక్కడ ప్రత్యేకత. ఉజ్జయినిలో చేసేటువంటి విభూత్యాభిషేకం రెండు రకాలుగా ఉంటుంది. తెల్లని పలుచని బట్టలో మెత్తటి విభూతిని పోసేసి మూట కట్టేస్తారు. ఆ మూటను శివలింగం పైన పట్టుకుంటారు. మరో మూటతో దానిని కొడతారు. అలా కొట్టినప్పుడు ఒక్క శివలింగం ఉన్న చోటే కాదు, మొత్తం అంతరాలయం అంతా కూడా భస్మంతో నిండిపోతుంది. అలా నిండిపోతున్నప్పుడు శంఖాలు, భేరీలు, పెద్ద పెద్ద మృదంగాలను కూడా మ్రోగిస్తారు. అప్పుడు అక్కడ మీరు ఒక అలౌకికమైనటువంటి స్థితికి వెళ్ళిపోయినటువంటి అనుభూతిని పొందుతారు. రెండవ రకం అభిషేకం ఏంటంటే పురుషుల్ని సంప్రదాయక దుస్తులతో బ్రహ్మీ ముహూర్తంలో తెల్లవారుజామున దేవాలయం లోపలికి పంపుతారు. అప్పుడే శ్మశానంలో కాలిన శవం తాలూకు భస్మాన్ని అర్చకులు పట్టుకువచ్చి ఇస్తారు. ఆ భస్మపాత్రను అందరికీ ఇస్తారు. చుట్టూ కూర్చుని ఆ శవ భస్మంతో స్వామివారికి అభిషేకం చేస్తారు. ఇది రెండవది.
ఉజ్జయినిలో మహాకాళేశ్వరుడికి జరిగేటువంటి అభిషేకాలు రెండు రకాలు. ఈ రెండు రకాల గురించి మనం తెలుసుకున్నాం. స్వామివారికి ఇక్కడ జరిగే భస్మహారతి కైలాసనాథుని దర్శనం అయినంతటి ఆనందాన్ని ఇస్తుంది. భక్తులు బ్రహ్మ సైతం ఈ భస్మ పూజ చేశాడని ఆ కారణంగానే ఈ క్షేత్రాన్ని మహాశ్మశానమని పిలవడం జరుగుతోందని పురాణ గాథలు ఉన్నాయి. ఈ స్వామి దర్శనం మనకి అకాల మృత్యువు నుంచి కాపాడుతుంది. ఈ స్వామిని దర్శించుకున్నట్లయితే మనకి అకాల మృత్యువు నుంచి రక్షిస్తుంది. అలాగే పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ క్షేత్రంలో కుంభమేళా జరుగుతుంది. అత్యంత ఘనంగా జరిగే ఈ కుంభమేళాలో లక్షలాది మంది పాల్గొంటారు. ఈ క్షేత్రాన్ని మరణించిన వాళ్ళకి పునర్జన్మ లేదు, పునర్జన్మ లేదు. ఈ క్షేత్రంలో ఎవరైతే మరణిస్తారో వాళ్ళు వాళ్ళకి పునర్జన్మ లేదు. అలాగే శ్రీ ఉజ్జయ మహా ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి వారికి భస్మహారతి, అలాగే అస్థికల సమర్పణ రోజు ఉదయం నాలుగు గంటలకు తప్పనిసరిగా ఆచారంగా త్రయంబకేశ్వరునికి సమర్పిస్తారు. ఈ పూజ రెండు గంటల పాటు ఆవు పేడ పిడకలను ఉపయోగించి నిర్వహిస్తారు. ఆరతి సమయంలో మంత్రాలు జపించడం, గంభీరమైనటువంటి ధ్వనులు చేయడం వల్ల గర్భగుడి శక్తివంతమైనటువంటి ప్రకంపనలతో మారుమోగిపోతుంది. ఇది మనిషి జీవితకాలంలో మర్చిపోలేనటువంటి ఒక అద్భుతమైనటువంటి అనుభవం. ఈ భస్మహారతి పది మంది నాగసాధువుల ద్వారా జరుగుతుంది. ఈ భస్మహారతి సమయంలో ఎవరిని గర్భగుడిలోనికి అనుమతించరు. కేవలం పురుషులకు మాత్రమే ఈ భస్మహారతిలో పాల్గొనేందుకు అనుమతిస్తారు. స్త్రీలను ఈ హారతిలో ఈ హారతిలో పాల్గొనడం కానీ చూడడానికి కానీ అనుమతించరు. ఆడవాళ్ళకి ప్రవేశం లేదు, చూడడానికి అనుమతి లేదు. మగవాళ్ళని మాత్రమే చూడడానికి పంపుతారు. అది కూడా గర్భగుడికి యువతల కూర్చోవాలి. వంద మంది పట్టే చోట వెయ్యి మంది కూర్చుంటారు, కూర్చుని చూస్తారు. గర్భగుడికి యువతల కూర్చుని చేయాలి. ఆ గర్భగుడిలో మాత్రం పది మంది నాగ సాధువులు మాత్రమే అభిషేకాన్ని చేస్తారు. ఈ భస్మహారతి సమయంలో త్రయంబకేశ్వరుడు భస్మధారణతో అందంగా దర్శనమిస్తాడు. ఆ భస్మహారతి దర్శనం ప్రతి హిందూ భక్తుని చిరకాల కోరిక. మరియు మానవ జీవితంలో భస్మహారతి దర్శనం పునర్జన్మ హరణం, పునర్జన హరణం. మహాకాళేశ్వర దేవాలయం ఒక శక్తి పీఠం, ఒక శక్తి పీఠం. విగ్రహం పద్దెనిమిది మహాశక్తి పీఠాల్లో ఇక్కడ ఒకటిగా ప్రసిద్ధి చెందింది. అంతటి మహిమాన్వితమైనటువంటి ఈ కాళేశ్వరుని శక్తిపీఠ దర్శనం మరియు భస్మహారతి ఇక్కడ చూసినందువల్ల మన జన్మ ధన్యం అవుతుంది.
మన జన్మ ధన్యం అవుతుంది. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా అవకాశం ఉన్నంత మట్టికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు తప్పనిసరిగా ఈ మహాకాళేశ్వరుని దర్శనం చేసుకోవాలి. దర్శనం చేసుకుంటారని, ఆయన యొక్క ఆశీస్సులు పొందుతారని, అలాగే మీ యొక్క పాపాలను ప్రక్షాళన చేసుకుని ఆ భస్మహారతి దర్శనం చేసుకుని ఆ శివుని అనుగ్రహానికి పాత్రులవుతారని ఆశిస్తూ, మీకు నా ఛానల్ కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయమని కోరుతూ మీ రాపాక వెంకట ప్రభాకర్.